అందరికీ నమస్కారం. ఈరోజు మనం Andhra King బాక్సాఫీస్ దగ్గర ఎంత వసూలు చేసిందో తెలుసుకుందాం. రిలీజ్ అవ్వగానే ఈ సినిమా పాజిటివ్ టాక్ తెచ్చుకుని థియేటర్ల దగ్గర అద్భుతమైన ఓపెనింగ్ సాధించింది. ఫస్ట్ డే ఆంధ్ర, తెలంగాణల్లోనే దాదాపు ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల నుండి పది కోట్ల వరకు షేర్ వచ్చిందని ట్రేడ్ రిపోర్ట్స్ చెబుతున్నాయి. గ్రాస్ కలెక్షన్స్ మాత్రం పద్నాలుగు కోట్ల దాకా వెళ్లాయి. రెండో రోజు కూడా డ్రాప్ లేకుండా సాలిడ్ హోల్డ్ కనబరిచింది. డే టూలో సుమారు ఆరు కోట్ల షేర్. వీకెండ్ వరకు కలిపి ముప్పై కోట్ల గ్రాస్ను దాటేసింది. ఓవర్సీస్లో కూడా సర్ప్రైజింగ్లీ బాగానే వసూళ్లు వస్తున్నాయి. యుఎస్ఏ ప్రీమియర్స్ నుంచి మంచి స్టార్ట్తో వీకెండ్ వరకు ఓవర్సీస్ గ్రాస్ నాలుగు నుండి ఐదు కోట్ల మధ్య ఉంది. మొత్తం ప్రపంచవ్యాప్తంగా తొలి మూడు రోజులలోనే Andhra King ముప్పై ఐదు కోట్లకు పైగా సంపాదించి ట్రేడ్ సర్కిల్స్ను ఆశ్చర్యపరుస్తోంది. సినిమా ఎందుకు ఇలా పర్ఫామ్ చేస్తోంది అంటే, స్ట్రాంగ్ కథ, గ్రామీణ nativity, family emotions, hero performance, మంచి మ్యూజిక్ ఆల్టుగెదర్ ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయ్యాయి. ఫ్యామిలీ ఆడియన్స్ నుండి మాస్ యువత వరకు అందరూ థియేటర్లకు వస్తున్నారు. ఈ ట్రెండ్ చూస్తే Andhra King ఖచ్చితంగా Super Hit దిశగా దూసుకెళ్తోంది. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. ధన్యవాదాలు.